ఉరుముల రమ్మంటినే, మెరుపుల రమ్మంటినే, ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.
అనుకున్నవన్నీ సాధించాడు.
వచ్చావా? ఇవాళ కూడా రాకపోతే కనపట్లేదు అని పేపర్లో ఇద్దాం అనుకుంటున్నా.
ఆయన బిజినెస్ మ్యాన్ గా సక్సెస్ఫుల్, ఆయన ఫ్యామిలీ మ్యాన్ గా సక్సెస్ఫుల్.
ఏమైంది సార్?
తప్పులు చేసేవాళ్ళు ఎన్నిసార్లైనా చేస్తారు, భరించే శక్తి నా ఒక్కడికే ఉంది.
ఆయన సీఎం గా సక్సెస్ఫుల్. ఇంకేం అవసరం ఉంది?
A few moments later.
ట్విస్ట్లు, దెబ్బ మీద దెబ్బ, ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంటుంది.
సొంత గడ్డపై వైసీపీ అధినేత jagan కు షాక్ తగిలింది.
ఎక్కడో కొడుతుంది సీనా.
పులివెందులలో jagan పై వైసీపీ కార్యకర్తలు తిరగబడ్డారు.
ఏమిటండి మీరు మాట్లాడు?
గత ప్రభుత్వ హయాంలో చేసిన పనులకు బిల్లులు ఎవరు చెల్లిస్తారంటూ jagan ఇంటి మీదకు దూసుకెళ్లారు.
నానా మాట అన్నాడు, నేను ఉన్నా కాబట్టి సరిపోయింది. ఇప్పుడు నువ్వు మధ్యలో నేను ఉండగానే ఇట్ట కనుక ఊరుకుంటే రేపు పొద్దున చిన్నపిల్లలు కూడా ఏదో వచ్చాడు ఏదో వచ్చాడు అని ఉన్నారు చూస్తుంటే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పోలీసులు అడ్డుకున్నా వెనక్కి తగ్గలేదు. jaganతోనే తేల్చుకుంటామంటూ పోలీసులను తోసుకుంటూ ముందుకెళ్లారు.
అయిపోయాడు బాబాయ్ గారు, అయిపోయాడు అయిపోయాడు బాబు.
jagan బయటకు వచ్చి సమాధానం చెప్పాలంటూ రాళ్లు విసిరారు. దీంతో jagan ఇంటి అద్దాలు సైతం ధ్వంసమయ్యాయి.
చూసావా చూసావా, ఇంటిని రౌండ్ చేసి మరీ కొడుతున్నారు.
పులివెందులలో ఇవాళ ప్రజా దర్బార్కు ప్లాన్ చేశారు jagan.
ఇది పోయినట్టే.
ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేసేందుకు ప్రణాళిక చేసుకున్నారు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది
jagan అనుకున్నది ఒకటైతే అక్కడ జరిగింది మరొకటి.
ఇప్పుడు ఏం చేద్దాం మనం?
పిసుక్కోవడమే.
అవసరమున్నా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి మనకి అండగా నిలబడుతున్నాడు.
ఇన్నాళ్లు పులివెందుల పులి అంటూ డబ్బాలు కొట్టిన జనం ఇప్పుడు ఆయనపైనే తిరగబడ్డారు.
ఏంట్రా ఏంట్రా ఇలా మారిపోయావేంట్రా?
అధికారంలో ఉన్న సమయంలోనే పలుమార్లు విజ్ఞప్తి చేసిన బిల్లులు క్లియర్ చేయలేదని ఆవేదన వ్యక్తం
తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి
చేశారు. సొంత గడ్డపై సొంత పార్టీ శ్రేణులు తిరగబడడంతో jagan షాక్ తిన్నారు.
ఎందుకు ఎమోషన్ అవుతున్నారా నువ్వు? ఎందుకు ఎమోషన్ అవుతున్నావు?
ఏం చేస్తాను?
సంతవా ఏంటి?
జగనన్న, మీకు జన్మదినాలు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మీకు జన్మదినాలు.
పుట్టిన దినం పుట్టిన దినం అన్నావంటే ముందు నీతోనే చేస్తా, జాగ్రత్త.
నీ జయంతులు.
మీరేం ఫీల్ అవ్వద్దండి, పాపం పిచ్చోడు కదా. మీ కార్యక్రమం మీరు కానివ్వండి.
నీ వర్ధంతులు.
వర్ధంతి అంటే ఏంట్రా?
పుట్టినరోజు, బర్త్డే.
వర్ధంతి అంటే దినంరా, దినంరా, దినంరా.
అన్నా, happy birthday.
Happy birthday to you.
Okay brothers, ఒక తల్లి కడుపును పుట్టకపోయినా ఒకే ఆటోలో కలిసి ప్రయాణం చేశాం. ఈ ప్రజల వద్దకే పాలనలాగా ప్రజలతోనే ప్రయాణం. డౌట్స్ ఏం పెట్టుకోకండి. మీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేయండి. ఖర్చు లేకుండా కాఫీ తాగుతాం, బిల్లు కట్టకుండా భోంచేద్దాం, సరేనా?
అలాగే.
బయలుదేరనమ్మా, మీకు ఆలస్యం ఎలా ఉంది?